మోంథా తుఫాను మొత్తానికి అర్ధరాత్రి 11:30 ఆ సమయానికి పూర్తిగా తీరం దాటేసేసింది అనే వార్తలు విన్న తర్వాత మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఆర్టీఎస్ సెంటర్ నుంచి, సచివాలయం నుంచి ఇంటికి వెళ్ళారు అనే ఒక వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది అనుకోండి. అంటే ఉదయం నుంచి అర్ధరాత్రి 11:30 వరకు 3 సార్లు రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్కి రావడము, ఈ మధ్యలో తుఫాను ప్రభావం ఎక్కడైతే ఉన్నదో అక్కడ ప్రతి గ్రామంలోని వార్డు సిబ్బందులు కానీ సచివాలయ సిబ్బందులతో కానీ ఎప్పటికప్పుడు నిరంతరం సమాచారం తెలుసుకుంటూ వారికి సూచనలు అందిస్తూ గడిపి ఆయన మొత్తం మీద సుదీర్ఘమైనటువంటి ఒక రోజు అన్నమాట నిన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ మోంథా తుఫాను అది సృష్టిస్తున్నటువంటి అల్లకల్లోలం నిన్న ఉదయం నుంచి ఈరోజు ఇంకా కొనసాగుతూనే ఉంది. తీరం దాకిన తర్వాత ఇంకా అది వాయుగుండం, ఆ తుఫాను ప్రభావం బాగా పెరిగి వర్షాలు ఇంకాస్త విస్తారంగా, అంటే ఇప్పుడు 1-2 సెంటీమీటర్లకు మాత్రమే పరిమితమైనటువంటి వర్షము సాయంత్రానికి కొన్ని ఏరియాల్లో కనీసం 5-6 సెంటీమీటర్లు. ఇప్పటికే అంటే ఈ ప్రభావం ఎక్కడ ఎక్కువ ఉందంటే నెల్లూరులో బాగా ఉన్నట్టు మనకి ఆ 21 సెంటీమీటర్లు, 12 సెంటీమీటర్స్ పడిన వానను బట్టి అర్థమవుతుంది. ఇంకా పార్వతీపురం మన్యం జిల్లా, ఎన్టీఆర్, కృష్ణ, పల్నాడు, బాపట్ల, ఒంగోలు, ఇంకా ప్రతి కోస్తాంధ్ర తీరం మొత్తం అల్లాడిచ్చిందని చెప్పచ్చు. మన హైదరాబాద్కి కూడా మోందా తాలూకు ఎఫెక్ట్ కాకపోయినా ఇక్కడ వానలు పడుతూ ఉన్నాయి. ఒక సుదీర్ఘమైన రాత్రిగా ఎందుకు దాన్ని వర్ణించాలంటే, మనము అర్ధరాత్రి పవర్ కట్ చేస్తారు, ముంచెత్తే వాన, సడన్గా ఇళ్లలోకి నీళ్లు రావటం కానీ మరొక ప్రమాదం కానీ ఎదురైతే ఎలా వాళ్ళని పునరావాస సహాయ కేంద్రాలకి తరలించింది చూస్తే తక్కువ మందిని తరలించారు. అయినా కూడా సమర్థవంతంగా అది విరుచుకుపడుతుంది అని ముందస్తు అంచనాతో సమర్థవంతంగా చర్యలు చేపట్టగలిగారు. మొత్తం మీద ఏంటంటే భారీగా అయితే నష్టము అనుకున్నంత స్థాయిలో అయితే లేదు. కాబట్టి నిన్నటి వరకు కాస్త రిలీఫ్. ఇక ఈరోజు రేపు రాగల 24 గంటలు చాలా కీలకంగా మారింది ఆంధ్రప్రదేశ్కి. ఈ వర్షానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కొంతమంది బీభత్సంగా భయానకంగా భయపెడతా ఉంటారు. అయినా కూడా ఏంటంటే ప్రకృతిని ఎదిరించడం మన వల్ల అయ్యే పని కాదు, కంట్రోల్ చేయటం కానీ దానికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకొని మనం ఎలా ఆ నష్టాన్ని నుంచి తప్పించుకోవచ్చు. ఇదే రియల్ టైం గవర్నెన్స్ నుంచి ప్రభుత్వం కానీ కలెక్టర్లు, అధికారులు, ఇంకా గ్రామ స్థాయిల్లో క్షేత్రస్థాయిల్లో తిరిగేటువంటి నిజమైన సిబ్బంది వాళ్ళందరూ చేసిన సేవల్ని అద్భుతం అని కొనియాడాల్సిందే. ఈ సందర్భంలోనే మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు కూడా ఆ సమీక్షలు, రివ్యూలు చేస్తూ ఎడతెరిపి లేకుండా ఒకరోజు గడపటం అనేది చూశాను.
దీనికి సంబంధించి మోంథా అంటే ఇప్పుడు మత్స్యకార కుటుంబాలకి ఏంటంటే వాళ్ళ వేట ఉండదు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి కొద్దిగా ఎక్కువగా ఒక 50 కేజీల బస్తా బియ్యం పంపించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారన్నారు. అలానే ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయము, ఇంకా ఏది వీలైతే అది చేయటానికి రెడీగా ఉంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మోంథా తుఫాన్ని. అంటే పూర్తి సన్నద్ధతో ఉంటే ఎలా మనము దాన్ని మినిమైజ్ చేయొచ్చు ఎఫెక్ట్ని అనేది ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంక ఈ 2 రోజులు రాగల 24 గంటలు లేదంటే 48 గంటలు ఎలాంటి వాతావరణం ఉంటుందనేది చూడాలి. అయితే మొత్తం మీద ముఖ్యమంత్రిగా మారిన తర్వాత వచ్చినటువంటి రెండో విపత్తు, అలానే అతిపెద్ద విపత్తు ఇది. దీనిని సమర్థవంతంగానే యంత్రాంగం సహాయంతో ప్రభుత్వం ఎదుర్కోగలిగింది అని ప్రస్తుతానికి ఉన్న సమాచారం.